Kishore Chandra Reddy, orthopedician, Saisri speciality hospital, Nellore. ఈ పేషెంట్ పేరు ప్రమీల, 43 ఇయర్స్. తను హౌస్ కీపింగ్ వర్క్ చేస్తుంటారు. తను వర్క్ చేస్తూ ఒక వన్ మంత్ బ్యాక్ పడి నా దగ్గరికి వచ్చారు. అప్పుడు ఎక్స్రే తీసి చూసి తనకి ఈ చూపుడు వేలు, మధ్య వేలు ఫ్రాక్చర్ అయిందని చెప్పాను. అయితే చూపుడు వేలు మాత్రం ఫ్రాక్చర్ అయినా కూడా పక్కకి బెండ్ కాలేదు. ఈ మధ్యలో వేలు మాత్రము ఫ్రాక్చర్ అయ్యి బెండ్ అయింది. అందువల్ల దాన్ని సరిచేసి వైర్ వేయాలని చెప్పాను. వాళ్ళు ఆపరేషన్ చేసి ఓపెన్ చేస్తారని భయపడ్డారు. బట్ దానికి ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు, కుట్లు వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఎక్స్రే మిషన్ లో చూస్తూ లాగి సరి చేసి ఇట్లా బయట నుంచి వైర్ వేయాలని చెప్పాను. కే వైర్ అంటారు. ఇది వేసిన తర్వాత ఈమెకి ఎముక కరెక్ట్ గా అలైన్మెంట్ వచ్చింది, అంటే కరెక్ట్ గా లైన్ లో వచ్చి సెట్ అయింది. ఇప్పుడు వన్ మంత్ అయింది. ఈ రోజు వైర్ తీసేసి మూమెంట్ ఫిజియోథెరపీ స్టార్ట్ చేస్తాము. సో ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఈ చేతి వేలు ఫ్రాక్చర్ అయినప్పుడు ఇమీడియట్ గా మీరు ఆర్థోపెడిషన్ కన్సల్ట్ అయితే, ఒకవేళ వేళ్ళు బెండ్ అయి ఉంటే దాన్ని అప్పుడే సరి చేయడం వల్ల మీకు అవి వంపు లేకుండా సెట్ అయిపోతాయి. బట్ మీరు 3 వీక్స్ తర్వాత అట్లా వస్తే దానికి మళ్ళీ ఓపెన్ చేయాల్సి వస్తుంది, దానికి కుట్లు అన్ని వేసి వేయాల్సి ఉంటుంది. ఇంకొకటి, రిజల్ట్ కూడా ఫస్ట్ లో చేసినంత ఉండదన్నమాట. కాబట్టి మీరు ఇలాంటివి అయినప్పుడు ఇమీడియట్ గా డాక్టర్ కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోండి.
Sai Sri Speciality Hospital, besides Alekhya Sweets, Vijay Mahal Gate Road, Nellore.